హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు మనం పలక మేడ లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా మనం బ్లౌజ్ పీస్ తీసుకుని విడిమడతలన్నీ అవతల సైడ్ ఉండేలా చూసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి. అలాగే చివర అన్న క్రాసులు ఉంటే తీసేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి చూసారుగా, విడిమడతలు అనేవి అవతల సైడ్ ఉంటాయి. మనకి ఎప్పుడు కూడా హ్యాండ్ కటింగ్కి బ్యాక్ పార్ట్ కటింగ్కి ఇడిమడతలు అనేవి ఆ సైడ్కి వస్తాయి అనమాట అండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి మన సైడ్కి వస్తాయి. అదే మీరు చూసుకోవాలి బ్లౌజ్ కటింగ్ నేర్చుకునేటప్పుడు. అలాగే ముందుగా మనం చివరి క్రాస్ తీసేసుకున్నాక ఇలా చిన్నగా ఖర్చుకి ఆనమాలు అనేది పెట్టేసుకోవాలండి, ఒక పావించు. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని నడుము లూజ్ అనేది ఆనమాలు పెట్టుకుందాము. నేను బ్లౌజ్ తిరిగేసే కొలుస్తున్నాను కాబట్టి ఇదిగోండి ఖర్చుతో కలిపి మనం ఆనమాలు పెట్టుకుని ఎక్స్ట్రా ఒక అరించు పెట్టుకున్నామంటే డాట్స్కి సరిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను కొలుస్తున్నాను కదండి అలాగ. ఇప్పుడు మనం నడుము పొడవు అనేది కొలుసుకుందాము. కింద ఖర్చుకు వదిలేసాం కాబట్టి పైన మనం ఖర్చుతో కలిపి ఆనమాలు అనేది పెట్టుకోవాలండి. కొంచెం పైకి పెట్టుకున్నామంటే మనకి ఖర్చుతో కలిపి సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బాడీ లూజు అలాగే మెడ లూజు కొలుసుకుందాం. బాడీ లూజు కొలుసుకునేటప్పుడు ఇదిగోండి ఇలా వేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బాడీ అనేది ముడతలు లేకుండా సమానంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మెడ ఈ బార్ కొలుసుకుని ఇలా కొంచెం పైకి ఆనమాలు పెట్టుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి సరిపోతుందండి. అలాగే మెడ లూజు కూడా కొలుసుకోవాలి. మెడ లూజు కొలుసుకునేటప్పుడు మనం ఎప్పుడు కూడా మెడ పార్ట్ అనేది ఎదరికే పెట్టుకోవాలన్నమాట అండి, సాగదీయకూడదు. అంటే ఈ సైజు బ్లౌజ్కి వచ్చేటప్పటికి మనకి 2 ఇంచులు 2.25 ఇంచులు పెట్టుకోవాలి, ఇంకెక్కువ పెట్టకూడదు. అలాగే ఇప్పుడు ఖర్చు వైపు కూడా మనం కింద ఖర్చు కాడ నుంచి సంక దాకా కూడా ఇలా ఆనమాలు అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఒకసారి మనం టేప్తో కొలుసుకున్నామంటే సంక దగ్గర సరిపోతుంది. ఎందుకంటే సంక లోతు అనేది కొన్ని బ్లౌజులకి ఎక్కువ వస్తుంది అనమాట, దానివల్ల ఫిట్నెస్ బాగోదు. మనం కొలుసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఈ సైజు బ్లౌజ్కి వచ్చి 5.5 లోపు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. నేను అందుకే టేప్తో కొలిసాను, సమానంగానే వచ్చింది. అలాగే ఈ రౌండ్ గీసుకునేటప్పుడు కూడా మనం 1.25 ఇంచులు కానీ 1.5 ఇంచులు కానీ ఇక్కడ మనం పెట్టుకోవాలండి. ఈ సైజు బ్లౌజ్కి అయితే 1.5 దాకా పెట్టుకోవచ్చండి. అదే పెద్ద సైజుకి అయితే 1.25 అలా పెట్టుకుని తీసుకుంటే లోతు రౌండ్ షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఇదిగోండి మనం తర్వాత ఆది బ్లౌజ్తో ఇలా కొలుసుకున్నామంటే మనకి ఖర్చుతో సహా సరిపోయింది. సంక రౌండ్ అనేది మీరు అలా కొలుసుకుంటే మీకు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. సంక రౌండ్ అనేది కూడా ఈ సంక డౌన్ కూడా మనం ఎక్కువ కిందకంటా దించుకోకూడదండి. ఆది బ్లౌజ్కి కొన్నిట్లకైతే కిందకు ఉంటుంది, అలా దించుకోకుండా మనం ఇలా కొలుసుకున్నారంటే సంక గీసుకునేటప్పుడు మీకు బ్లౌజ్ ఫిట్నెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. అలాగే ఇప్పుడు మనం మెడ వైపు కూడా కింద పైన కూడా సమానంగా పెట్టుకుని ఇలా కలిపేసుకుంటే మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ గీసుకోవడం అయిపోయిందండి. కటింగ్ చేసేసుకుందాము. మెడ దగ్గర నుంచి ఇలా పైన భుజం వరకు కూడా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. పలక మెడ అనేది అన్నిటికీ మనకు ఒకే సైజు రాదనమాట అండి. కొన్ని బ్లౌజులకి కింద వెడల్పు వస్తుంది, కొన్ని బ్లౌజులకి కింద వెడల్పు తక్కువ పెట్టించుకుంటారు. కస్టమర్స్ ఇచ్చే ఆది బ్లౌజుని బట్టి వాళ్ళు కుట్టమనే దాన్ని బట్టి మనం పలక మెడ కింద వెడల్పు అనేది పెట్టాలన్నమాట అండి. అలాగే మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం అయిపోయింది. మీరు ఇలా కొలుసుకుని కట్ చేసుకున్నారంటే మీకు చాలా ఈజీగా కటింగ్ అనేది అర్థమవుతుంది అనమాట. మీకు అస్సలు తేడా అనేది రాదు, బ్లౌజ్ కూడా ఫిట్నెస్ బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కూడా చివర ఏమన్నా క్రాస్ ఉంటే తీసేసుకుని ఇలా చేతి పనికి చిన్న మడత అనేది వేసుకోవాలన్నమాట అండి. వేసుకుని ఇదిగోండి ఆది బ్లౌజ్ హ్యాండ్ ఇలా పట్టుకుని మనం ఆనమాల్ అనేది పెట్టుకున్నామంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ హ్యాండ్ ఎంత అయితే ఉందో అంత వస్తుంది. ఈ హ్యాండ్ కొలుసుకునేటప్పుడు మీరు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వేసే కొలుసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ వేసి కొలుసుకోకూడదు. ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ వేయడం వల్ల మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కాబట్టి ఆ లోతు అనేది తగ్గిపోయి హ్యాండ్ కొరస అనేది వచ్చేది అనమాట అండి. ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ నుంచే హ్యాండ్ అనేది కొలుసుకోవాలి. హ్యాండ్ పొడవ మనం ఈ ఖర్చుతో కలిపి కొలుసుకోవాలన్నమాట అండి. అలాగే కింద లోతు అనేది కూడా 3, 3.5 కన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. ఇలా ఇక్కడ నుంచి మనం ఇలా కలిపేసుకున్నామంటే హ్యాండ్ షేప్ అనేది మీకు నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేది అనమాట అండి. చూసారు కదా, షేప్ అనేది ఇలా గీసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఎదర లోతు అనేది కూడా ఒక 3/4 ఇంచులు 1 ఇంచు లోతు అనేది పెట్టుకోవాలండి. ఎదర లోతు తీసుకునేది బాగా కొంచెం పెద్ద బ్లౌజ్కి అయితే కనుక 1.25 ఇంచు కూడా మనం లోతు అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు మీకు ఎదర ముడతలా రాకుండా ఉంటుంది అనమాట. లోతు ఎక్కువ తీసుకోవడం వల్ల చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా, ఇలా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే మనం బాగా లోతు ఎక్కువైతే తీయనవసరం ఉండదండి. అలాగే మనం ఈ లోతు తీసుకోవడానికి కింద 2 అంగుళాలు పైన 1.25 ఇంచు 1 ఇంచు ఇలా ఆనవాలు పెట్టుకుని ఈ లోతు అనేది గీసుకోవాలన్నమాట అండి. ఈ లోతు 1 ఇంచు వరకు ఇలా ఆనమాలు అనేది పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా సన్నగా ఉన్న వాళ్ళకైతే 3/4 ఇంచు అయినా సరిపోద్దండి. మీకు 30 సైజు బ్లౌజ్కి అయితే 1 ఇంచు పెట్టుకోవాలి లోత్ అనేది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కోరాలు అనేవి మన సైడ్కి ఉండాలన్నమాట. బ్లౌజ్ పీస్ అనేది ఇదిగోండి బ్యాక్ పార్ట్ వేసుకుని మనం క్రాస్గా ఇలా వేసుకోవాలి. ఇక్కడ నేను వేసాను చూసారా, ఇలాగా ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి క్రాస్ కటింగ్ అనేది వస్తుంది అనమాట అండి. ఈ భాగాన్ని బట్టి మనకి ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా వచ్చేద్ది. ఇక్కడ నేను ఆన్మాలు పెడుతున్నాను చూసారా, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ వచ్చింది. ఇప్పుడు కొలుసుకుని కట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం. బ్యాక్ పార్ట్ ఒక్కటి మీరు కొలుసుకున్నారంటే జాగ్రత్తగా ఫ్రంట్ పార్ట్ వచ్చేద్ది. ఇప్పుడు మనం ఇలా ఆన్మాలు పెట్టుకున్నాక బ్లౌజ్ తీసుకుని ఇలా ఎదరమేడ అనేది ముందు కొలుసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఈ ఆన్మాల ప్రకారం మనం ఈ ఎదరమేడ అనేది ఇలా రౌండ్ షేప్ గీసుకుంటే సరిపోతుంది. మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి ఈ కటింగ్ అనేది. సంక వైపు కూడా మనం బ్యాక్ పార్ట్ పైకి ఉందో లేదో చూసుకోవాలన్నమాట. ఒకవేళ కిందకి దిగింది అనుకోండి కొంచెం పైకి అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం సంక వైపు ఖర్చు కూడా షేప్ మొక్క కిందకి ఇగోండి ఇలా ఆనమాలు అనేది పెట్టుకోవాలి. అంటే ఖర్చుతో కలిపి ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎదరపాటు పొడవు అనేది కొలుసుకుందాము. ఇదిగోండి ఇలా ఈ విధంగా పట్టుకోవాలి. మరీ ఎక్కువగా సాగదీయకూడదు, కొంచెం లైట్గా పట్టుకుని ఇలా ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎదర పట్టీ వైపు కూడా ఆనమాలు పెట్టుకుందాము. పట్టీకి సరిపడగా పెట్టుకున్నాక మనం పైన డాట్ కావాలి కాబట్టి ఒక పావు ఇంచు అర ఇంచు మనం ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కింద ఆనమాల కాడ నుంచి ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేను కలిపాను. ఇలా కలుపుకున్నామంటే సరిపోతుంది. షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు మనం ఎదరపాటులో లోతు అనేది తీసుకోవాలి సంక వైపు అనమాట అండి. అప్పుడు మనం పైన 1.25 ఇంచుకి ఆనమాలు పెట్టుకుని కింద 2 అంగుళాలు మనకి ఖర్చులోకి వెళ్ళిపోద్ది కదా, అక్కడ వరకు ఇలా ఆనమాలు పెట్టుకుని ఇప్పుడు లోతు అనేది ఇలా గీసుకోవాలండి. ఈ లోతు అనేది ఒక అర ఇంచు వరకు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నారంటే మీకు ఎదర ముడత అనేది ఎక్కువ రాదనమాట. ఏమవుతుందంటే ఎదర సంక దగ్గర బుసకలా వచ్చేద్ది ముడతలాగా, అలా ఎక్కువ రాకుండా ఉంటుంది. లోతు అనేది కొంచెం మనం బాగా పెట్టుకోవాలన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకొంచెం లోతు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఎదరపాటు కూడా ఆనమాలు పెట్టుకోవడం అయిపోయింది. ఇలా కట్ చేసేసుకుందాము. బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ అండి, కష్టమేమి కాదు. కాకపోతే కొంచెం మనం ఎక్కువగా ట్రై చేయాలి. కట్ చేయడం నాకు రావట్లేదు అని ఊరుకోకుండా కొంచెం మొదలు పెట్టామంటే దాన్ని అలా ఒకటికి 4 సార్లు నేర్చుకుంటే ఇంచుక్క వచ్చేద్దండి. అర్థమవుతుంది కూడా నేర్చుకునే వాళ్ళకి.
ముందు పేపర్ కటింగ్ చేసుకోండి, బాగా వస్తుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మనం ఎప్పుడు కూడా ఈ సంక వైపు గీసుకునేటప్పుడు మాత్రం కిందకే సాగనివ్వకూడదు, పైకే గీసుకోవాలన్నమాట. అందుకే టేప్తో ఆనమాలు పెట్టుకున్నారంటే మీకు సంక అనేది కిందకి అసలు సాగదండి. అలాగే మనం ఇప్పుడు డాట్స్కి ఆనమాలు అనేది పెట్టేసుకుందాము మూడు పక్కల కూడా, సంక వైపు, అలాగే మనకి పట్టీ వైపు డాట్స్కి, అలాగే కింద మనకి మెయిన్ డాట్స్ కూడా ఆనమాలు అనేది పెట్టేసుకుందాము. ఈ మెయిన్ డాట్స్ అనేది ఆది బ్లౌజ్ని బట్టి మనకి సైజు వస్తుంది అనమాట అండి. దాన్ని బట్టి మనం కొలుసుకుని పెట్టుకోవాలన్నమాట ఈ డాట్స్ ఆనమాలు అనేది. పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే కొంచెం ఈ డాట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కదండి. ఇది బాగా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ కూడా చాలా ఈజీ అండి. ఆది బ్లౌజ్ని బట్టి మనం ఆనమాలు పెట్టేసుకుని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇది ముక్క ఎక్కువ ఉంది కాబట్టి డబల్ మడత వేసి కట్ చేస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి, ఆది బ్లౌజ్ తీసుకుని మనం ఇలా ఆనమాలు పెట్టుకోవాలి. పైన మనకి ఎక్స్ట్రా రావాలి, కింద కొంచెం తగ్గాలన్నమాట. పైన కూడా రౌండ్ షేప్ అనేది ఇలా గీసుకుంటే సరిపోతుంది. మనం ఆ సైడ్ ఈ సైడ్ కూడా క్రాస్ అనేది తీసుకుని సెంటర్ లోతు తీసుకుంటే సరిపోతుందండి. షేప్ బెల్ట్ని బట్టి కొలుసుకుని కొంచెం ఎక్స్ట్రా అనేది ఉంచుకోవాలి, ఎందుకంటే మనకు ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి. ఇది లైనింగ్ లోపలది కాబట్టి అండి. అలాగే మనం మెయిన్ పార్ట్ మాత్రం పైన ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వేసుకుని కట్ చేసేసుకుందాము. ఈ పార్ట్లన్నీ వేసుకుని ఇది కూడా అంతే అండి. ఆ చివర ఈ చివర అన్ని ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇలా మెయిన్ పార్ట్ మీద సమానంగా వేసేసుకుని మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలండి, జరగనివ్వకూడదు. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచే కట్ చేసుకుంటే జాయింట్ చేసుకునేటప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను గమ్ముని మర్చిపోయి ఇంకా సమానంగా కట్ చేస్తాను అనమాట అండి. నాకు అలవాటు అయిపోయింది కొంచెం, ఏమనుకోకండి. మీరు మాత్రం కట్ చేసుకునేటప్పుడు కొంచెం బ్యాక్ పార్ట్ పర్లేదండి, ఎక్స్ట్రా ఉంచే పైన ఫ్రంట్ పార్ట్ మాత్రం కంపల్సరీ ఉంచుకోవాలండి. హ్యాండ్స్ కూడా ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. చివరి అన్ని ఎక్స్ట్రాలు ఇలా ఉంటే కట్ చేసేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం హ్యాండ్స్ వేసుకుని ఇది చిన్న బ్లౌజ్, మళ్ళీ బ్లౌజ్ పీస్ మాత్రం బాగానే సరిపోయిందండి. పెద్దయ్యే ఇచ్చారు వీళ్ళు, మీటర్ ముక్క లేకుండా చిన్న సైజు బ్లౌజ్కి మీటర్లు ఇచ్చేసారు. కొంతమంది ఉన్నారంటే పెద్ద సైజు అయినా కూడా మనం మీటర్ అడిగితే ఎందుకండి అంత అంటారు. వాళ్ళ క్లాత్ ఏదో మనకు కావాలన్నట్టు. మనకి ఎందుకండి, రద్దు ముక్కలే కదా మిగులుతాయి ఎక్స్ట్రా, మనం ఏం చేసుకుంటాం. ఇంకోండి హ్యాండ్స్ కూడా ఇలా ఈ విధంగా కట్ చేసేసుకుంటే మీకు లోతు కూడా వచ్చేద్ది అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా కూరలైనా మన సైడే ఉండాలండి. క్రాస్గా ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను వేసాను. ఇలా ఈ విధంగా వేసుకుని ఇలా చుట్టూ కటింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ అనేది మనం జాయింట్ చేసుకునేటప్పుడు సాగుతాయి కాబట్టి అతుక్కున్నాక మళ్ళీ ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకోవచ్చు అనమాట. నేను గమ్ముని మర్చిపోయి సమానంగా కట్ చేసాను. చూసారుగా, మనకు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అన్నీ కూడా పెడతాను. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాక షేప్ బెల్ట్కి దాన్ని వేసుకుని ఇలా మెయిన్ పార్ట్ మీద ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కింద నేను మడతేస్తాను కాబట్టి ఎక్స్ట్రా కట్ చేసుకున్నానండి. ఇలా మడత డబుల్ మడత ఎత్తే సరిపోద్ది. ఖర్చు అనేది బయటకు కనపడకుండా జాయింట్ చేసుకోవచ్చు అనమాట అండి. చూసారు కదా, బ్లౌజ్ కటింగ్, పలక మేడ ఫుల్ బ్లౌజ్ కటింగు మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి నేనైతే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, కామెంట్ పెట్టండి, నేను చెప్తాను. అలాగే నేను ఇది మెయిన్ పార్ట్ పీస్ వచ్చేద్దాన్ని ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా లైనింగ్ క్లాత్ నేను వేస్తున్నాను అనమాట అండి. అవే కట్ చేసుకుంటున్నాను. నడుము ముక్క అలాగే మెడ ముక్కలు కుట్టేటప్పుడు కట్ చేసుకుంటానండి. కుట్టడం ఫుల్ వీడియో పెడతాను చూడండి.